వర్షం పడుతున్నప్పుడు వేడివేడి మొక్కజొన్న పొత్తు తింటుంటే భలే ఉంటుంది కదా. అటువంటి మొక్కజొన్న పొత్తులు ఎక్కువగా పండించే గ్రామాన్ని ఈ రోజు మీకు ఈ వీడియో ద్వారా పరిచయం చేస్తానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ godavari. ఈ రోజు మనం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలానికి చెందిన Ayodhya Lanka అనే ఒక లంక గ్రామానికి అయితే వెళ్తున్నామండి. ఈ Ayodhya Lanka అనే గ్రామం చుట్టూ నీరు ఉండడం వల్ల రోడ్డు మార్గం అయితే లేదండి. మనం ఆ గ్రామం చేరుకోవాలి అంటే ఇలా పడవల ద్వారా మాత్రమే చేరుకోగలం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ godavari. ఈరోజు మనం వచ్చేసి Ayodhya Lanka అనే గ్రామం వచ్చామండి. మనం ఈ గ్రామం రావడానికి ముఖ్య కారణం వచ్చేసండి, చుట్టూ నీరు, ఎటు చూసినా కూడా మొక్కజొన్న తోటలేనండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మొక్కజొన్న తోటలు అనమాట. మీకు నేను చూపిస్తాను మొత్తం అన్నీ కూడానే. అసలు ఈ క్రాప్ ఎన్ని రోజులకు వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఊరంతా కూడా మొక్కజొన్న తోటలేనండి. ఎందుకంటే గ్రామం ఈ గ్రామం అంతా కూడా ఒక లంక అనమాట, ఒక దీవి అండి చెప్పాలంటేని. ఇలా చూస్తున్నారు కదా, మొక్కజొన్న పొత్తులు అనమాట. ఇవి మనకి sweetcorn లా నార్మల్ అనేది రైతులను అడిగి కొనుక్కుందాం. ఇప్పుడు చూద్దాం. తోటలు అయితే చాలా బాగున్నాయండి, చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే సేమ్ చింతకాయలు కూడా ఉంటాయి అన్నమాట ఈ విలేజ్లోని, అవి కూడా చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఇంకా ఎక్కువ రీచింగ్ కూడా వెళ్తుంది. ఇప్పుడు ఈ తోటలన్నీ కూడా చూద్దామండి, మీకు చూపిస్తాను నీట్గానే అందంగానే. అబ్బా ఏమున్నాయండి బాబు ఈ తోటలు. నిజంగా ఇలాంటి నేచర్లో వన్ డే స్పెండ్ చేసినా సూపర్ అనమాట. చాలా బాగుంది, beautiful location and beautiful nature కూడానండి. మనం ఇలాంటి ప్రకృతి అందాలు ఎన్ని ఆస్వాదించినా ఆస్వాదిస్తూనే ఉంటాం. ఎందుకంటే మీకు పూల తోటలు చూపించాను, ఇంకా చాలానే చూపించాను అనమాట. మొత్తం ఐలాండ్స్ ఇవి కూడానే, మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి వీడియోస్ అయితే చూపించాను. మనకి ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ తోటి అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను నేను. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా mokkajonna Thotalu, ఇవన్నీ చెట్లు అనమాట. ఇలా చూస్తుంటే కాయండి మొక్కజొన్న పొత్తు. మరి ఇది sweetcorn ఏంటో మనకే తెలీదు, అడుగుదాం, కొనుక్కుందామండి. ఇదొకటి ఇదొకటి, ఇంకా సైజ్ అయితే పెరుగుతూ ఉంటుంది. దాన్ని ఇంకా ఎదరికి వెళ్తాం, మాట్లాడదాం. తోటలు ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. సూపర్ నేచర్, ఇలాంటి నేచర్లో. సార్ మీ పేరేంటండి?
తాడే నాగేశ్వరం అండి.
తాడే నాగేశ్వరరావు అండి. ఎలా ఉందండి ఎన్నాళ్ళ నుంచి అంటే ఇప్పుడు మనకి mokkajonna Thotalu వేసిన కాడి నుంచి మనకి క్రాప్ ఎన్ని రోజులకి వస్తుందండి?
4 నెలల పంట అండి.
4 నెలల పంట అండి.
4 నెలలకి ఇప్పుడు అయిపోద్ది.
ఇప్పుడైపోద్ది. అంటే ఇప్పుడు చెట్టుకు వచ్చి ఒక కాయ కాస్తుందండి, అంటే మళ్ళీ ఒక కాయ కోసుకున్న తర్వాత ఇంకొక కాయ కాస్తుందా?
ఒకటే వస్తుందండి, ఒకటే వస్తుందండి.
ఓన్లీ మొక్కకు వచ్చి ఒకటే వస్తుంది. ఓకే. మనకి పెట్టుబడి ఎంత అవుద్ది ఏంటండి తోటకి? ఒక ఎకరం నెలకి ఎంత అవుద్దండి?
ఎకరం నెలకి 40,000 అవుతుందండి.
40,000 అవుద్ది. దిగుబడి ఎలా ఉంటుందండి?
అండి దిగుబడి 25 బత్తాలు అవుతుంది, లేకపోతే 30 అవుతుంది.
దిగుబడి అండి ఎకరం ఉంది ఇప్పుడు
గట్టిగా పండితే 30.
గట్టిగా పండితే 30 అండి. ఓకే.
ఇది 40, 45, 50 దాకా కూడా దిగిపోతుంది ఎకరం పెట్టుబడి.
ఓహో, పెట్టుబడి.
మొత్తం ఒలిసి మనం బత్తాలు పట్టేటప్పటికి 50 దిగిపోతుంది.
మనకి లాభం ఏమైనా ఉంటుందా ఎకరానికి వచ్చి?
ఏం లాభం వస్తుందని చేస్తున్నామండి.
ఇప్పుడు ఎంత అండి మామూలు బస్తా ఎంత ఎలా పడుతుందండి రేటు?
ఇదైతే ఇత్తనం అండి.
ఆహా,
ఇది 3300 అండి కెంట అండి.
3300 అండి క్వింటా. ఓకే. ఇది మొక్కజొన్న పొత్తు అండి లేదంటే sweetcorn ఇది?
మొక్కజొన్న పొత్తు అండి,
ఆహా, మనకి sweetcorn ఇక్కడ పండవేమో అండి.
పండవండి.
ఇక్కడ ఒక్కో చెట్టుకి 2 పొత్తులు కాస్తున్నాయండి.
ఆ 2 పొత్తులు రాకూడదండి, ఒకటే రావాలండి.
అవునండి. ఇప్పుడు ఈ చెట్టు ఉందనుకో, ఈ చెట్టుకి 2 పొత్తులు ఉన్నాయండి. ఇలా ఇది చూసుకున్నట్టయితే 2 పొత్తులు ఉన్నాయండి దీనికి.
ఇది ఇదండి, ఇదండి ఇది ఇది డమ్మి అయిపోయింది.
ఇదొకటి ఇదొకటి అండి. ఇది డమ్మీ అండి పొత్తు.
ఇది కూడా డమ్మి అయిపోద్దండి, అయిపోద్దండి.
ఇది కూడా డమ్మీ అయిపోద్దా?
ఆ రెండు రాకూడదండి.
అబ్బా, రెండు వస్తే రెండు డమ్మీ అయిపోతాయి, మీకు నష్టం అనమాట. అది రెండు రాకపోతే కనుక ఒకటే వస్తే చెట్టుకి కొంచెం అది పంట వస్తుంది చేతికి.
నష్టం అండి. పంట వస్తుంది.
మరి ఇలాగా రెండు మీకు నష్టమే కదా, ఇబ్బంది అవ్వట్లేదు?
30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఇదే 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 విషయం.
ఆహా.
పాదులు, వంగ తోటలు, బెండ తోటలు అన్నీ పెట్టుకుంటానండి.
అంటే సీజన్ బట్టి పెడతా ఉంటారు.
ఇప్పుడు ఈ పంట అయిపోయిన తర్వాత పెడతానండి.
బెండ మొక్కలు మళ్ళీ godavari వచ్చి కొట్టుకుపోద్ది.
godavari వచ్చి కొట్టిపోద్దండి.
godavari ఇక్కడి వరకు వచ్చేస్తుందండి మొత్తం.
మొత్తం ఇది అందదండి. ఇది అలా అలా పైకి వెళ్ళిపోద్దండి.
ఆహా, అలా వచ్చేస్తుంది godavari వస్తే, ఇంకా అప్పుడు నష్టపోతారు మళ్ళీ.
కరెంట్ ఉంది అయోధ్యలంకలోను, బ్రిడ్జి మాత్రం లేదండి. ఇప్పుడు బైరత్నం గారు ఉండగా శంకుస్థాపన చేశారండి అక్కడ, పితాని సత్యనారాయణ ఉండగా.
బ్రిడ్జ్ లేదండి. ఓకే అండి, ఓకే.
అప్పటి నుంచి మాకు బ్రిడ్జి వేస్తానని ఇప్పుడు దాకా వేయలేదండి.
ఇంకా పడలేదండి. ఇప్పుడు వచ్చేటప్పుడు పడవలో వెళ్ళాలి, పడవలో రావాలి.
పడవలో రావాలండి.
ఓకే,
ఇప్పుడు ఈ కరెంట్ కూడా మాకు godavari మీద కూడా పోదండి.
పోదండి,
ఆ భైరత్నం మాకు తంబాలు అయ్యి లాగి తీగలు అన్నీ పైకి లాగి చేయించాడండి. ఇప్పుడు ఇవాళ ఎంత godavari వచ్చినా మాకు లెక్కలేదండి.
ఇబ్బంది లెక్కలేదు. కాదంటే ఇప్పుడు మెయిన్ రావటానికి వెళ్తానికి ఇబ్బంది అండి మీకు.
వెళ్తాకి దోవలేదు, వెళ్తాకి లేదు.
ఓకే.
అదండి, ఎంతమంది వచ్చినా అలా చూసుకుని వెళ్ళిపోతున్నారండి.
ఇప్పుడు మనకు mokkajonna Thotalu, ఇప్పుడు మొక్కజొన్న పొత్తులు కోసేసిన తర్వాత ఇది ఏం చేస్తారండి?
ఇది సొప్ప దూడ కోసేసుకుంటారు.
దూడలు తింటాయండి. ఈ కోసేసి మామూలు దూడలకి అమ్ముకుంటారు, లేదంటే మీ దూడలకే వాడేస్తారు.
వాడేస్తాను
ఓకే. సేమ్ చింతకాయలు మనకి సీజన్ అండి ఇప్పుడు.
సీజన్ అండి ఇప్పుడు కాస్తాయండి.
ఇప్పుడు కాస్తాయండి,
ఇప్పుడు అదే ప్రతి చెట్టుని పూత పోయిందండి.
పూత కింద ఉందండి. ఇంకా తినడానికి అంటే మొగ్గడానికి ఎన్ని రోజులు పడతాయి?
ఇంకా 20 రోజులు పడుతుందండి.
20 రోజుల్లో ఇంకా మనకి కాయలు కూడా వస్తాయి ఇక్కడ.
20 రోజులు
ఇప్పుడు మీకు పంటలకి నీరు ఎలాగండి మరి?
బోర్ వాటర్ అండి.
బోర్ వాటర్, బోర్ నుంచి ఇంకా ఎలా తోడుకుంటారు అయితే?
ఇంజిన్ అండి.
ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు మీరు?
నేను 6 ఎకరాలండి
6 ఎకరాలు పండిస్తున్నారు. 30 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు మానరాహలను.
చేసుకుంటూ వస్తున్నాను అసలండి.
నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇంక ఈ పని మీద ఉంటారు మీరు.
అలాగే చేసుకుంటాను, అలాగే చేసుకుంటాను.
ఇలా చూస్తున్నారు కదండి, మనకి బోర్ల నుంచి వస్తుంది అనమాట వాటరు. అంటే godavari తీరాన్ని ఉండడం అండి లంక గ్రామాలు మొత్తం పంటలు అవి కూడా బాగా సమృద్ధిగా పండుతాయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా mokkajonna Thotaలే. నా హైట్ ఉన్నాయి మొత్తం. ఇదిగో చూసారు కదా, ఇలాగా బోర్ల నుంచి వస్తాయి అన్నమాట వాటర్ అనేది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా తోటలకైతే పంపుకుంటారు బోర్ల నుంచి. ఇలాగా డబల్ వచ్చి అయితే కొంచెం ఇబ్బంది అండి వాళ్ళకి, ఎందుకంటే డబల్ వచ్చి అయితే డమ్మీలు అయిపోతాయి అన్నమాట. రెండుని పండవు. ఓన్లీ మొక్కకి ఒకే పొత్తు వస్తేనే పండుతుందంట. డబల్ వచ్చిందంటే ఇంకా రెండు డమ్మీలు అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, చాలా బాగున్నాయి తోటలు. ఇంకా ముందుకెళ్ళి ఇంకా చూద్దాం.
చెట్టు నుంచి చూసి
ఎన్నింటికి వస్తారండి పనికి మీరు పొద్దున్న?
9ంటికి వస్తాం.
8ంటికి వస్తారండి. సాయంత్రం ఎన్నింటి వరకు ఉంటారండి?
4:30 టైం. మీతో తీసిపోండి, మా అమ్మ ఫోటోలు తీసుకో చేయలేకపోతున్నారు పిల్లలు చాలా మంది ఉన్నారండి ఇందులో. మేమైతే చేసేస్తాం, ఎండ గంట అలాంటి భయ్యాలండి మాకు.
ఇంక తీసిన తర్వాత గేదెలకి వేస్తారండి ఇది?
గేదెలు చేస్తాం.
కోసేస్తారు మళ్ళీ అయ్యి.
ఇదంతా నూనెకి వెళ్ళిపోద్ది.
నూనె అండి. ఏం నూనె అండి అది?
ఇదే మొక్కజొన్న మేము ఆత్మ తెస్తుంది బాబా.
ఏం మొక్కజొన్న అంటే
కాల్చుకుంటారా? వచ్చి తీసుకుంటున్నారా?
మొక్కజొన్న నుంచి ఆయిల్ తీస్తారని నేను ఫస్ట్ టైం వింటున్నానండి. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే ఆయిల్ పేరేంటో కామెంట్ చేయండి, మేము అందరం కూడా తెలుసుకుంటాం. వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Ayodhya Lanka అనే గ్రామంలోనండి mokkajonna Thotalu అయితే బాగా ఎక్కువగా పండిస్తుంటారండి. ఈ క్రాప్ వచ్చేసి నవంబర్లో స్టార్ట్ చేస్తే ఫిబ్రవరి మార్చి ఆ టైంలోకి అయితే చేతికి అయితే వస్తుందండి పంట అయితేనే. ఇప్పటి వరకు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఉంటానండి, మీ lifeofgodarodu.